సీను కండువాలు చెప్పిన
మేము పోయినాం.
మాట్లాడుతున్నాం.
మీరు లేట్ అయ్యాను ఫోన్ చేసి పంపించాం.
నాకెందుకో మైండ్ పని చేస్తలేదు, నిద్ర కొద్దిగా తగ్గింది, నిద్ర వస్తలేదు.
అదే దాని కూడా ఫోన్ చేసాను.
ఓకేనా? ఆటో సౌండ్ అంటే బంద్ చేయమని చెప్పు రామకృష్ణ, బయట ఆటో సౌండ్ బంద్ చేయమని. ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత వారం రోజులుగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం ముమ్మరం చేసినాం. గడియారం గుర్తుపై ప్రచారం ముమ్మరం చేసినాం. మొదట కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశించి భంగపడ్డ తర్వాత మహాకూటమిలో భాగంగా టీడీపీకి టికెట్ కేటాయించడం జరిగింది. దాని తర్వాత నియోజకవర్గ అన్ని వర్గాల SC, ST, BC, minority, OC అన్ని వర్గాల ప్రజల నుంచి ఇద్దరిని వ్యతిరేకిస్తూ మూడో ప్రత్యామ్నాయం కావాలని ప్రజల అభిప్రాయం మాకు వినిపించింది. చాలామంది ప్రజలు, శ్రేయోభిలాషులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ భావ సారూప్యత గల అదే జెండా రంగుతో సహా అదేవిధంగా ఆ సారూప్యత గల పార్టీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని గడియారం గుర్తుపై పోటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదట మేము ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు సురేందర్ రెడ్డికి ఏముందిలే, హన్వాడ మండలంలో కొంత పట్టు ఉంది, మామ్నార్ టౌన్లో పట్టు లేదు అని చెప్పి చాలా రకాల గాలి వార్తలు, పుకార్లు షికార్లు చేసినాయి. వాటన్నిటిని పటాపంచలు చేస్తూ నియోజకవర్గం మొత్తం మొదటగా అధిష్టానం ఒత్తిడి మేరకు సురేందర్ రెడ్డి ఏమైనా నామినేషన్ విత్డ్రా చేసుకుంటాడేమో అని చెప్పి చాలామంది వేచి చూడడం జరిగింది. మహబూబ్నగర్ నియోజకవర్గంలో నా శ్రేయభిలాషులు కానీ మిగతా వారు కానీ. ఆ విత్డ్రా డేట్ దాటిన తర్వాత అంతర్గతంగా ఒక ప్రభంజనంలా చాలామంది నాకు ఫోన్లు చేసి కంగ్రాట్స్ చెప్తూ మా మద్దతు నీకే ఉంటుంది, మా మద్దతు నీకే ఉంటుంది అని చెప్పి అన్ని వర్గాలు, కులాలు, మతాలు అందరూ కూడా మద్దతు ప్రకటించి నీవు బరిలో ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాం. రకరకాల గాలివార్తలు, ఒకరేమో 2 కోట్ల కోసం డ్రాప్ అయిండు, ఒకరేమో 3 కోట్ల కోసం డ్రాప్ అయిండు, డ్రాప్ అవుతున్నాడు. నామినేషన్ విత్డ్రాస్ అయిపోయినాక కూడా ఇంకా అటువంటి గాలి వార్తలు సృష్టిస్తే దానిలో ఫుల్ స్టాప్ పెట్టి ప్రచారాన్ని ముమ్మరం చేయడం జరిగింది. మేము ఆ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ చాలామంది కార్యకర్తలందరూ కూడా నాకు మద్దతు తెలిపి నాతో పాటు నడవడం జరిగింది. మహాకూటమిలో భాగంగా సైకిల్ గుర్తుకు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మనం దేనికోసమైతే తెలంగాణ కోసం పోరాటం చేసినామో ఆ క్రమంలో అప్పుడు ద్వంద్వ వైఖరి వహించిన చంద్రబాబు నాయుడు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ పార్టీని యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ అధికారం రెండో మూడో సీట్లు వస్తే పగ్గాలు చంద్రబాబు చేతిలో ఉంటాయి, రిమోట్ చంద్రబాబు చేతిలో ఉంటుంది అనేది ప్రజలందరి భావన. టీడీపీ వైపు చూడడం సాధ్యం కాని విషయం, ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు, అది వాస్తవం. ఇకపోతే టీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా ఒక నిప్పుల కుంపటి భరిస్తూ ఉంది మహబూబ్నగర్ నియోజకవర్గం. నిప్పుల కుంపటిని గుండెలో దాచుకొని ఒక భయాందోళనకు గురైతూ ఒకవేళ ఏదైనా జరిగితే టీఆర్ఎస్ గెలుస్తుందేమో అనే భయం అందరికీ. టీఆర్ఎస్ కోటేయాలన్న కోరిక ఎవరికి లేదు. ఎంత భయపడుతున్నారు అంటే ఎవరో మీరు సమవుజ్జి, ఎవరో మీరు అనే దాంట్లో వాళ్ళు ఆలోచన చేస్తున్న తరుణంలో అంచెలంచెలుగా గడియారం ముందు వరుసకు వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు భయం స్టార్ట్ అయింది, టీడీపీకి కూడా భయం స్టార్ట్ అయింది. అరే నేనే పోటీ ఇస్తా అని అనుకున్నా, కానీ నియోజకవర్గం మొత్తం ప్రచారంలో కానీ వాళ్ళకేమో పార్టీలు ఉన్నాయి, ఫండ్స్ ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ దాదాపుగా ఎన్నో కోట్ల రూపాయలు ఇక్కడ సప్లై చేసింది, మందు డంపు చేసుకున్నారు, ఇక్కడ దగ్గరనే గోదాములో నింపుకున్నారు. ఇప్పుడు మనం ఒక చిన్నగా ఏ చేయనికి పోయినా పట్టుకోవడానికి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నారు. అయినా కానీ స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా ప్రజలందరూ చైతన్యవంతులై గడియారం గుర్తును తలుపు తలుపు తట్టి చెప్తా ఉన్నారు. మొదట టీఆర్ఎస్ పార్టీకి భయం స్టార్ట్ అయింది అనుకుంటే ఇప్పుడు సైకిల్ గుర్తులకు భయం స్టార్ట్ అయింది. మేము పోటీ ఇస్తామా లేదా, ఇవ్వగలుగుతామా లేదా అనే భయంతోన గడియారం ముందరికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఏదైనా ఒక గాలి వార్త సృష్టించాలి అని చాలామంది కొంత ఎంగిలి ఓట్లకు ఆశపడే నాయకులు, ఒక భాషలో చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ నిజాయితీని నిరూపించుకొని ఓట్లు వేయించుకోవాలి. కానీ సురేందర్ రెడ్డి అంతర్గతంగా మాకే సపోర్ట్ చేస్తాడు, సురేందర్ రెడ్డి అంతర్గతంగా వీళ్ళకే సపోర్ట్ చేస్తాడు. నేను ఎవ్వరి గురించి చెప్పడం లేదు. ఇంతవరకు టీడీపీ అభ్యర్థికి నాకు మధ్యన ఏ విధమైన విభేదాలు లేవు, సంబంధాలు లేవు, అంటే మాకు ఆ సందర్భము లేదు. నాకు విమర్శించవలసిన అవసరం లేదు కాబట్టి నేను విమర్శించడం లేదు. నాకు టీఆర్ఎస్ పార్టీకి నాకు మధ్యనే విభేదాలు కానీ, నమ్మి మోసం పోవడం కానీ, నియోజకవర్గం మొత్తం మోసపోయింది కాబట్టి ఆయననే టార్గెట్ చేస్తూ రావడం జరిగింది. ఈయనను టార్గెట్ చేస్తలేను కాబట్టి ఈయనతోన సంబంధాలు ఉన్నాయను అటువంటిది కాదు. నాకు పోటీయే కాదనుకుంటున్నా నేను. ప్రజలందరూ మూడో ప్రత్యామ్నాయం చూస్తున్నారు అనేది జగమెరిగిన సత్యం. సురేందర్ రెడ్డి తట్టుకుంటాడా, వీళ్ళిద్దరి మధ్యన ముందరికి వెళ్తాడా వెళ్ళడా అనుకున్న తరుణంలో గడప గడప ఇల్లిల్లు యువత మొత్తం ప్రభంజనంలాగా పెద్ద మొత్తంలో వేల మంది యువకులు, వేల మంది మైనార్టీ సోదరులు, అత్యధికంగా మైనార్టీ ఓటు బ్యాంక్ సపోర్ట్ ఉన్న ఏకైక వ్యక్తి సురేందర్ రెడ్డి మాత్రం ఇప్పుడు మామనార్ నియోజకవర్గంలో ఖచ్చితంగా చెప్పగలను నేను. అన్ని వర్గాల సంబంధాలు, అన్ని వర్గాల మద్దతు ఉన్నోడు సురేందర్ రెడ్డి. దానికి కారణాలు లేకపోలేదు. చాలామంది టీఆర్ఎస్ పార్టీతో బాధించబడ్డ వాళ్ళు, ఆ బాధించబడ్డ వాళ్ళ గొంతుకను నేను. చాలామంది ప్రభుత్వ పథకాలపై ఆశలు పెట్టుకుని ఓట్లు వేసి టీఆర్ఎస్ పార్టీని గెలిపించిన వాళ్ళు, ఆ పథకాలను నీరుగారే క్రమంలో మా గొంతుకాయ కొట్లాడతాడు, మాకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. ప్రతి గ్రామంలో నా సొంతంగా నా కష్టార్జితంతో నాకు తోచినంత సాయం చేస్తూ కార్యకర్తలను ఆదుకుంటూ వస్తున్న తరుణంలో వాళ్ళకి ఆ నమ్మకం ఉంది కాబట్టి అందరి పక్షాన నన్నే చూస్తున్నారు. మీడియా మిత్రులకు కూడా తెలుసు గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుందో. ఇంకా 4-5 రోజుల సమయంలో కీలకంగా మేము ముందలుకుంటాం, మారబోతాం. 100%గా ముందు వరుసలో గడియారం గుర్తు ఉండడం ఖాయం, దాంట్లో ఏ విధమైన డౌట్ అవసరం లేదు. ఇంకా ఉధృతం చేస్తాం. మేము ఉధృతం చేసేది కూడా డబ్బులతో ప్రలోభ పెట్టి కాదు, చీప్ లిక్కర్తో ప్రలోభ పెట్టి కాదు. మేము ఒకటే చెప్తున్నాం జనాలకు, మిమ్మల్ని దోచుకున్న సొత్తు ఇప్పుడు కోట్ల రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. వాళ్ళ విధంగా ప్రజలు చాలా చైతన్యవంతులైనరు. వాళ్ళు ఏ విధంగా ప్రలోభ పెట్టినా ప్రలోభాలకు లొంగకుండా ఆ ఇద్దరిని తప్పించి మూడో వ్యక్తిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉండరు.
నా గెలుపు ఖాయం. NCP party, nationalist Congress party గడియారం గుర్తు గెలుపు ఖాయం. ముందు వరుసలో నేనున్న రెండో పోటీ కోసం వాళ్ళిద్దరు ఎవరన్నా ఒకరికోరు పోటీ పడకోక నాకు సంబంధం లేదు. మెజారిటీ మాత్రమే మిగిలింది. భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. ఎక్కడ పోయినా చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. గడియారం గుర్తు కూడా వెళ్ళిపోయింది ప్రజల్లోకి. ఈ గాలి వార్తలు మానేయండి. ప్రజలకు ఏం చెప్తా చేస్తారో అది చెప్పండి. ఓట్లు అడిగే విధానంలో కూడా రాజకీయాలను పూర్తిగా భ్రష్టు పట్టించి విలువలు లేని రాజకీయం చేయొద్దు. మీరు ఆల్రెడీ సీనియర్ పొలిటీషియన్స్ ఉన్నారు. మీరు మొట్టమొదటిసారి నేను శాసనసభకు పోటీ చేయడం జరుగుతుంది. నేను ఎవరిని ఊరికే విమర్శించదలుచుకోలేదు. ప్రజలకు నేను చేయవలసిన కార్యక్రమాలు చెప్తున్నాను. ప్రజలు మోసపోయిన విధానాన్ని చెప్తున్నాను. గాలి వార్తలు సృష్టించి అట్లా ఓట్లు రాబట్టుకోవాలని చూస్తే అది విలువలు లేని రాజకీయం చేసినట్లుగా అవుతుందని టీడీపీ పార్టీని కూడా హెచ్చరించడం జరుగుతుంది ఇక్కడ నుంచి. మీ పంతా మీరు చెప్పండి, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్పండి, దానికి ఏ విధమైన సంబంధం లేదు. ఇంతవరకు ఏ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడ కానీ మిమ్మల్ని నేను విమర్శించలేదు కూడా. దానికి కారణాలు ఉన్నాయి కానీ మేము విమర్శించలేదు అంటే మీతోనే నాకు సత్సంబంధాలు ఉన్నాయని కాదు. మీరు నియోజకవర్గం కాదు, జడ్చర్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అనుకోకుండా పొత్తులో భాగంగా వచ్చి మా మీద పడ్డరు. ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్న ప్రజలందరినీ బాధించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజా గొంతుకగా ప్రజల పక్షాన నేను నిలవడం జరిగింది. మీరు ఏం చేస్తారో చెప్పండి. మా నుంచి మా ఓట్లను, మా ఓటర్లను, మా నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. దానికి ఎవరు సిద్ధంగా లేరు. అందరూ వెరీ స్ట్రాంగ్ గుండె ధైర్యంతో ఉన్నారు. 10 నుంచి 15 వేల మెజారిటీతో గడియారం గుర్తు గెలవడం ఖాయం. ఇటువంటి గాలి వార్తలకు పులి స్టాప్ పెట్టడానికి, చెక్ పెట్టడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గాలి వార్తలు ఎక్కువ వ్యాపించకుండా వైరల్ చేయడం ఒక ప్యాషన్ అయిపోయింది ఇప్పుడు. నేను ఇంతవరకు ఏ ఒక్కరి గురించి ఏ ఒక్క న్యూస్ వైరల్ చేయలేదు. నాకు అవసరం లేదు. నా పక్షాన ప్రజలు ఉన్నారు, నా పక్షాన మొత్తం నియోజకవర్గం ఉంది. 41 వార్డులలో స్వచ్ఛందంగా వందల మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు, వేల మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. 2 మండలాల్లో రోజు రోజుకు పుంజుకుంటున్నాం. హన్వాడ మండలం గురించి చెప్పవలసిన అవసరం లేదు. మండలానికి కూడా నేను ఎక్కువ టైం కేటాయించకుండా టౌన్కి ఎందుకు ఇస్తున్నా అంటే సురేందర్ రెడ్డికి సంబంధించిన కరడుగట్టిన అభిమానులు హన్వాడ మండలంలో ఉన్నారు కాబట్టి తక్కువ టైం ఇచ్చినా సరే మెజార్టీ తీసుకొని వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. మహబూబ్నగర్ మండలంలో కూడా దాదాపుగా 7-8 విలేజ్లు మా ప్రభావం బ్రహ్మాండంగా పడ్డది. ఇంకో 7-8 విలేజ్లు కొద్ది కొద్దిగా ప్రభావం పడ్డది, రోజు రోజు పెరుగుతూ ఉంది. వాస్తవాలే చెప్తున్నా నేను. అది కూడా 2-3 రోజుల లోపల ప్రతి గ్రామం గడియారమయం అయిపోతుంది, దాంట్లో ఏ విధమైన డౌట్ అవసరం లేదు. టౌన్లో అయితే మైనారిటీ ఓటు బ్యాంక్ ఒక 30,000 పోలైనా 20,000 పైచిలుకు ఓట్లు సురేందర్ రెడ్డికే పడతాయి ఖాయం. ఇది మీరు చూస్తారు త్వరలోనే. ఒక సెక్యులర్ పాలమూరును తయారు చేయాలని చెప్పి ఒక సెక్యులర్ మహబూబ్నగర్ను తయారు చేయాలి. కుల మతాలకు అతీతంగా అన్ని సంక్షేమ ఫలాలు అందరికీ సమానంగా అందేలా చూడడానికి నేనున్నాను అని చెప్పి భరోసా వాళ్ళకి కల్పిస్తే వాళ్ళకి ఆ నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతో నన్ను ముందరకు తీసుకెళ్తా ఉన్నారు. ఎవ్వరు ఎన్ని రకాలుగా మభ్యపెట్టి వర్గాలుగా, మతాలుగా, కులాలుగా యోజించుకొని ఓట్లు వేసుకోవాలనుకుంటే వాళ్ళకి మాత్రం మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలు ఈసారి బుద్ధి చెప్తారు, గుణపాఠం చెప్తారు. అది రాబో రోజుల్లో 10 రోజుల్లో మీరు చూస్తారు. ఎవ్వరూ ఊహించనంతగా ఒక గడియారం గుర్తు అభ్యర్థిని ముందుకు తీసుకొచ్చి గెలిపించడం ఎన్నో రోజుల నుంచి మీకు మహబూబ్నగర్ నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. అందరూ ఒకటి అనుకుంటే జరిగేది ఒకటి, బయట కనిపించే వార్తలకు రిజల్ట్కు సంబంధం ఉండదు. ఇప్పుడు ఆ రిజల్ట్ ముందరికి వస్తుంది. గడియారం గుర్తు వెనుక వరుస నుంచి ముందల వరుసకు వచ్చింది. నేను జెడ్పీటీసీగా హన్వాడలో పోటీ చేసినప్పుడు కూడా అక్కడ ఒక ముదిరాజ్ అభ్యర్థి ఎంకన్నా ఉన్నాడు. నువ్వు 4వ వరుసలో ఉన్నావు, 4th place నీదని చెప్పారు నాకు. అనూహ్యంగా 3209 విజయం సాధించినప్పుడు అందరూ అవాక్కయ్యారు. నాన్ లోకల్ క్యాండిడేట్ మామ్నార్ లోకల్కి సంబంధించిన పోయి హన్వాడలో గెలవడం ఏంది అని. అంటే ముదిరాజ్ సామాజిక వర్గ బిడ్డలు కూడా నా సొంత కుటుంబం. ఈరోజు కూడా వాళ్ళు అట్లే ఉన్నారు. నేను కులాలకు అతీతంగా ఉంటాను కాబట్టి వాళ్ళు నన్ను నమ్ముకున్నారు కాబట్టి ఆ కుల గజ్జి ఉన్న వాళ్ళందరినీ మామ్నార్ నియోజకవర్గం బహిష్కరిస్తుంది. ఖచ్చితంగా కుల మతాలకు అతీతంగా ఉన్న నాయకుడిని ఎన్నుకుంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది. రేపటి నుంచి ప్రచారాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఇప్పటికే పార్టీల తరఫున, ప్రాంతీయ పార్టీల తరఫున, మహాకూటమి తరఫున నిలబడ అభ్యర్థులకు గడియారం చుక్కలు చూపిస్తున్న మాట వాస్తవం. మహబూబ్నగర్ నియోజకవర్గానికి మంచి టైం వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మెసేజ్ కూడా మీరు దయచేసి ఎట్టి పరిస్థితులను కట్టుకాకుండా మీకు ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ రాస్తారని, అది వచ్చేటట్లుగా చూస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. టీడీపీ ఇప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ మాకు పోటీ కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ గడియారం ముందుంటుంది. గాలి వార్తలు టీడీపీ వాళ్ళు బంద్ చేయాలి. సురేందర్ రెడ్డి విజయం సాధించడం ఖాయం. సెక్యులర్ మహబూబ్నగర్ ఏర్పడడం ఖాయం. అందరికీ అందుబాటులో ఎప్పుడూ అన్ని మతాలు, కులాలు, వర్గాలను కలుపుకొని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంతవరకు పడ్డ బాధలు చాలు. మహబూబ్నగర్ నియోజకవర్గంగా బాధలు పడడానికి సిద్ధంగా లేదు. ఒక నిశ్శబ్ద విప్లవం నడుస్తూ ఉంది. అది ఓటింగ్ రోజు మీకు అర్థమవుతుంది, ఓట్ల లెక్కింపు రోజు మీకు అర్థమవుతుంది. కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు గడియారాలు బయటికి వస్తూ ఉంటే ఆ రోజు నియోజకవర్గం అందరికీ అర్థమవుతుందని చెప్పి ఖచ్చితంగా నేను చెప్తూ, ఇంకొకసారి ఇటువంటి గాలి వార్తలు ఇస్తే మాత్రం ఊరుకునేది లేదు. మా కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తే మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు. మా కార్యకర్తలు మనోనిబ్బరంతోనే ఉండరు. రెండు పార్టీల్లో సెకండ్ ప్లేస్ కోసం పోటీ పడండి, కానీ సురేందర్ రెడ్డి ముందు వరుసలో ఉన్నాడు, సురేందర్ రెడ్డి విజయం సాధిస్తాడని తెలియజేస్తా ఉన్నాను. Thank you. నియోజకవర్గ ప్రజలు మొత్తం నా సెలబ్రిటీలు, నా ఓటరు దేవుళ్ళే. వాళ్ళని అడిగినా వాళ్ళకేం అవసరం లేదు. రోడ్ షోలు పెడతాం, బహిరంగ సభలు పెట్టుకుంటాం, కానీ అరువు తెచ్చుకున్న నాయకులతో మాట్లాడించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ నిశ్శబ్ద విప్లవం నుంచి ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. త్వరలోనే మీరు అది చూస్తారు. రోజు రోజుకు మా గ్రాఫ్ పెరుగుతుంది. ఆ రెండో పోటీ కోసం మాతో పోటీ పడే వాళ్ళిద్దరూ ఎవరు పోటీ పడతారో మాకు తెలియదు. మా గ్రాఫ్ మాత్రం ముందు వరుసలో ఉంటుంది. ఖచ్చితంగా విజయం సాధిస్తాం.